Hi friends, welcome back to Women Development Society. శుభోదయం ఫ్రెండ్స్. చూడండి, మనకు లంగా వచ్చేసి పట్టు లంగాలకి ఇట్లా ప్లెయిన్గా కాకుండా చాలామంది ఇట్లా కుట్లు అడుగుతారు కదండి. అలాంటప్పుడు ముందుగా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. మనం నడుము సైజ్ వచ్చిందా రాలేదా, కస్టమర్ కొందరు లావుగా ఉంటారు, బక్కగా ఉంటారు కాబట్టి నడుము సైజ్ వచ్చినాక ఇప్పుడు కరెక్ట్ అనిపించింది అనుకున్నప్పుడు మనం మాత్రం ఇప్పుడు కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నీట్గా చూడండి. అర్థం కాకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అర్థమైతే మాత్రం అర్థమైందని మాత్రం కామెంట్ చేయండి. ఏదో ఒకటి కామెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇట్లా స్టాప్ చేసుకునేటప్పుడు సూది దించేసుకోవాలండి. ఇది పైకి ఎత్తేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు ఈ కుట్టు వచ్చేసి మనం స్ట్రైట్గా తీసుకోవచ్చు, ఇలా ఎన్ టైప్లో కూడా తీసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనం టైం తీసుకొని కొంచెమైనా మన కోసం యూజ్ కావాలి అని చెప్పి వీడియోస్ చేస్తున్నాం కాబట్టి నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా అర్థం కావాలనుకున్నప్పుడు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారా అండి, ఎన్ టైప్లో వేసాం మనం. లేదనుకుంటే ఈ కుట్టు ఇలా కాకుండా స్ట్రైట్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోలో స్ట్రైట్గా చూపిస్తాం ఫ్రెండ్స్. మొత్తం చూసేయండి లంగా కుట్టేదాకా. మీకు ఎవరికైనా అర్జెంట్ ఉన్నప్పుడు ఇంట్లో మిషన్ ఉన్నా మీది మీరే టైలర్ దగ్గరికి వెళ్ళకుండా కుట్టుకుంటే డబ్బులు సేవ్ అవుతాయి, టైం సేవ్ అవుతుంది. కాబట్టి మా వీడియోస్ కొంచెమైనా మీకు యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, బాగా గమనించండి. మనము సూది దించుతున్నాము, ఇట్లా టెన్షన్ పైకి ఎత్తుతున్నాం కాబట్టి స్పీడ్గా అవుతుంది. డైరెక్ట్ మెజర్మెంట్తో కూడా చేసుకోవచ్చు, కానీ కొత్త వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ఫస్టే మనము కుచ్చు పెట్టేసుకున్నాక సైజు ఓకే అనుకున్నాకే ఈ కుట్టు వేస్తున్నామండి. మీరు కూడా అలానే ట్రై చేయండి, ఎందుకంటే కొత్త వాళ్ళకి డైరెక్ట్ మెజర్మెంట్ అంటే ఐడియా ఉండకపోవచ్చు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, చాలా స్పీడ్గా తొందరగా అవుతుందన్నమాట ఫస్ట్ అలా కుట్టేసుకోవడం వల్ల నడుముకి. Women Development Society Jadcherla అండి. చుట్టుపక్కల దగ్గర వాళ్ళు ఎవరైనా మా దగ్గర వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, టైలరింగ్ అన్నీ నేర్పిస్తాము, తర్వాత కుడతాం కాబట్టి ఆర్డర్స్ అయినా ఇవ్వండి. నేర్చుకోవడానికి రావాలనుకున్నా కాంటాక్ట్ అవ్వండి. Double nine five nine three seven one four nine ఫైవ్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం ఓపికతో వీడియో మొత్తం చూస్తే మీది మీరే ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారండి ఇంట్లో మిషన్ ఉంటే. చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి Women Development Society Jadcherla అండి.
మనం ఎప్పుడు మనవాళ్ళు మనవాళ్ళు అంటూ వీళ్ళకు వాళ్ళకు టైం ఇచ్చి ముచ్చట్లు వేస్తే వచ్చేది ఏముండదండి, టైం వేస్ట్ తప్ప. అందుకనేసి కొంచెం టైం కేటాయించి ఇలాంటివి చూస్తే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. చూడండి, చూస్తున్నారా, మాటల్లోనే లంగా కుచ్చు రెడీ అయిపోయిందండి. వీడియో కనీసం కొందరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నడుం పట్టు వేసేసుకుంటే అయిపోద్దండి. ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు, నాడైనా ఎక్కించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.